నమస్కారం చాండో ట్యూబ్ లెక్క పోక అందరికీ దీపావళి శుభాకాంక్షలు ఇన్నే వాళ్ళకి ఎన్ని చేసుకొని చెప్పండి ఏమైతే ఎనీథింగ్ నాట్ కాలేజ్ ఎనీథింగ్ మా ఊర్లో ఏం చేస్తారు గ్రూప్ లో అన్ని కలిసి మెడికల్ కా మెడికల్ హాస్పిటల్ చేస్తామంట్రీ వెరీ గుడ్ మూడు వందలు పడకలంట్రీ వెరీ గుడ్ ఈరోజు ఏం పరిస్థితి ఓపెన్ చేసిపోయినారు అర్జెంట్ గా ఎమ్మెల్యేలు ఓపెన్ చేయాలని ఓపెన్ చేసినారు పోనీ ఈ రోజు కూడా రోజు ఈ నిమిషం ఈ సెకండ్కే తాడిపత్రి మెడికల్ హాస్పిటల్ హాస్పిటల్ ఎలా ఉంది నేను ఎనభై ఐదు లక్షలు ఇచ్చి ఐపీఐ చేస్తాను చూస్తే కూడా కాలే మీరు పెట్టినట్టు కదా మీ టైం అయిపోతుంది ఓపెనింగ్ చేసిపోతారు కదా మా డాక్టర్ ఉన్నాడు మా అన్న శిష్యుడు ఏం పేరు శైలనాథ్ గారు அண்ணா நீ கொடுக்கு எடுத்து இது அனுப்பிட்டா போன் அவர் தோட்டவாடு எவ்வாறு சதவீச்சா நம்ம அண்டே கனூர் சதினட்ல மா அக்கடி ஜாடே சரிவிட்ல டேகரெடி காரி எக்கடி சதுவாரோ மைசூர்ல ரெடி காரி எக்கவரு రవీందర్ రెడ్డి అన్న ఎక్కడ చదివాడు ఆల్ దిస్ కు కాల్డ్ బిగ్ పాలిటీషియన్ వెరీ గుడ్ పాలిటీషియన్స్ ఆ రోజు కూడా పోయి కర్ణాటకలో కూడా అంతా చదువుకొని వచ్చినా నేను ఒకటే సాగే అనేది బాగలేదు నీకు ఏ హాస్పిటల్కి పోయినా తండ్రి ఏమేమి అడుకోకూడదా కర్నూలు హాస్పిటల్ ఉంది ఈడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది నాని బాడీ బాయ్ బాంబేకి బాయ్ ఏమి విజయవాడలో లేవు హాస్పిటల్లో ఎందుక మాట్లాడుతుంది ఊరిక పోనీ అయిపోయినాయా అయిపోయినాయా పోలవరం ఏం చేస్తారు ఫినిష్ చేస్తురే బుల్లెట్ దిగుతాది బుల్లెట్ దింపుతాము ఇవన్నీ మాట్లాడుతుంది ఇంకోటి మాట్లాడతాను ఈ నడవన మళ్ళీ దీపావళి చేసుకుంటాలో లేరండి ఒకవేళ మేమే తయారైతే మీరు చేసుకోకూడ్ ఐదేళ్ళు బయటికి పోయినా లేదురా మమ్మల్ని ఆ చంద్రబాబు నాయుడు మరి ఆ మరి వద్దు మనకు అనుకుంటానా లేదో నిజంగా చేతకాంతనము ఏమో నాకు అర్థం కావలేండి పేరుని నాని మాట్లాడుతాడు ఇష్టం వచ్చినట్లు మరి బియ్యం మాకు వచ్చిందే మీకు వచ్చిందండి ఎందుకు అంత ప్రైవేట్ ఏ ప్రైవేటైజేషన్ చేసినా తెలుసో తెలిసే ప్రమాణం చెప్తాను శివుని తోడు చెప్తాను నేను మా ఊర్లో మా మున్సిపాలిటీ అంత ప్రైవేటైజ్ చేసిన మోటార్లు దానికి నేను ఇద్దరిని పెట్టుకున్నా అంతే వాళ్ళే చేయాల రండి మా కేబుల్ సిస్టమ్ కానీ ఆ బోర్డులు కానీ అలా అన్ని అన్నిసార్ట్లుంటే నేను ఒప్పుకుంటాను ఏమవుతుంది ఇచ్చిండ్రే ఇసుకవన్నీ క్వారీలు ఎవరికి ఇచ్చిండ్రు ఎందుకు ఇచ్చినారు అంతమంది ఎప్పుడు ఈలే ఎందుకు ఇచ్చినారు అన్ని మైనింగ్ అంతా ప్రైవేటేజ్ చేస్తారు మీరే ఇంకా ఏం చేయాల మెడికల్స్ పట్టుకుని ఊపుతానారబ్బా ఏముంది దాంట్లో ప్రైవేట్ ప్రైవేటైజేషన్ చేయలేదా సెంట్రల్ గవర్నమెంట్ చెప్పండి లేదా చెప్పు ఏ మీ ఆర్టీసీ బస్సుల్లో లగేజ్ ప్రైవేటైజేషన్ చేసినారు ఏమి మీరే బుక్ చేయొచ్చు కదా మీరే స్టార్ట్ చేసింది ఏపీ ఆర్టీసీలో దాంట్లో మళ్ళీ ఏం చేశారు ఎందుకు ప్రైవేట్ వాళ్ళకి మీరే తెచ్చి కొనండి తెలియలేదా మీరు బండ్లన్నీ ఇచ్చినారు కదా చెత్త బండ్లు మున్సిపాలిటీకి ఎవరు ఇచ్చినారు మీరే కదా ప్రైవేటైజ్ చేసింది చెత్త బండ్లు కట్టక ఆక్షన్కి వచ్చినాయి రాజ రాయచోటోడు రాజంపేటోడు ఒకడు వంద వందల బండ్లు తీసుకొని దాన్ని కట్టక మున్సిపాలిటీ ఇచ్చింది లెక్క ఎందుకు ప్రైవేటైజ్ చేసినారు శానిటేషన్ ఇదే ధర్మవరంలో ఆ ఎమ్మెల్యే గారు చెత్త ఇది చేసేదానికి ఎందుకు ప్రైవేటైజర్కి ఇచ్చిన చేయాల్సింటివి పోనీ సక్సెస్ అయినారా లేదు ఇదే లాస్ట్ దివాలి మాకు మేము ముందే అనుకుంటే ఏంటివి మాటలను మాట్లాడతారు హాయిగా ఉండండి వ్యవస్థ పోయింది మీతో రెవెన్యూ పోలీసు కనీసం ఈ రోజు పో పోలీసు వాళ్ళు కంప్లైంట్ చేస్తే ఇమీడియట్గా మా వాళ్ళని ఎతకపోయినా ఎందుకు ఈ సిస్టమ్ మారింది ఆ పొద్దు మీ ప్రకారం పోలీసు విన్నారు రెవెన్యూ విన్నారు ఆ రోజు వినకపోయింటే హ్యాపీ ఉన్న వాళ్ళందరూ మా తెలుగుదేశంలో కొద్దిగా మంచితనము చేతగాన తినము ఇంకా ఏమేమి ఉండ నాకు తెలియదు కట్టండి మరి పోలవరం గెలిచి పెడుతుంది మధ్యలో ఇప్పుడు ఎందుకు కాస్ట్ అది ఆ పోదు పది రూపాయలు అండి ఇవ్వదు దానికి వెయ్యి రూపాయలు అయింది ఏదో మాట్లాడిందే మాట్లాడిందే నాకు అర్థమే కాదు మీ మారి చేసేది సరిపోయాడు వాడు లోకేష్ పాదయాత్ర మొదలు పెడితే ఎన్ని అడ్డం కదా ఈరోజు మీరు పోతున్నారే మీరు జగన్ అన్న వస్తాడు పోతారు మంచులు వస్తున్నారు దాన్ని మంచి అనే చేత మీరు చేసిన పోయిన చెడ్డను దాన్ని సరిచేయాల కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు అయ్యా తెలుగుదేశాలు ఏంట్రా మీరు నాకు అర్థమే కాదు నోర్లు లేవా నోర్లు లేవా ఈరోజు మాట్లాడతాను చానవాళ్ళే మాట్లాడక అవసరం లేదనుకోండి ఎన్ని కోటి ఆ ఏం కోటి సతకాలి చెప్పండి ప్రైవేటైజన్ వద్దండి ఆదానికి ఇచ్చినప్పుడు అవన్నీ తల్చింటే ఆదానికి మీ టైంలో వాళ్ళంతా చేసి సచ్చి వాళ్ళు నవయుగాలు వాళ్ళు వీళ్ళన్ని చేసి పెడితే ఎవరు లాభానికోసం మించిందని మా దేనికి చేయలేరండి మీరు చేయలేదని మీరు కాబట్టి ప్రైవేటైజ్ చేసినారు ప్రైవేటైజేషన్ ఇది ఏం లేదు పకడ్బందీగా ఖచ్చితంగా ఉంటుందని రా ఏం చేస్తారు అదే సీఎంఎస్ వన్ అని ఆడబెడితే మున్సిపాలిటీ వాళ్ళు డీజిల్ బిల్లు కట్టలేకపోయారు ఏం చేశారు రోజుకి పది లీటర్లు అయితే వాటి బిల్లు పదహైదు లీటర్లు చేసుకుంటే ఎందుకు కొట్టికి కావాలని ఎవరు చేశారు ఇవన్నీ ఎన్నో మాట్లాడుతూ అన్నారు మీ పరిస్థితి ఎట్లుంది అప్పుడు మీ పార్టీ వచ్చినట్టుంది చంద్రబాబు నాయుడు మంచితనంతో మీరు అట్టున్నారు అట్లున్నారు ఏదో పెద్దదా చేసినట్టు మాట్లాడతారు ప్రైవేట్ వచ్చింది పెద్దదా పట్టుకున్నారు ఎయిర్ ఇండియా ఏమైందిరా ఎయిర్ ఇండియా ఏమైంది రోజు ఫ్లైట్లు ఎప్పుతారా రే ఆ అంటే ముందు అది టాటా వాళ్ళతే అప్పుడు పీక్ ఉంట్రీ మళ్ళీ నేషనలైజ్ చేసి చేతగాక ప్రైవేటైజ్ చేసినారు ఆ లో పెడితే వాళ్ళు కొన్నారు ఎక్కడున్నాయి ఇండిగో అవన్నీ అన్నీ నుంచి వచ్చినాయి అసలు లో పోతే ఇండిగోటప్పుడు చేపడం అప్పుడు యా తెలిసి బెటర్ టైమింగ్ ఎవ్రీథింగ్ అసలు మీకు తెలిసి అంటే చెప్పడం రెండు నిమిషాలు లేట్ గా పోతే లో కూడా రాలేదు ఇండిగో ఆన్ ఆన్ టైమ్ ఆర్ గోయింగ్ సాగి ఎందుకు పోయినాడు నాకు అర్థమే కానీ అపోలో హాస్పిటల్ కి ఏం లేవా హాస్పిటల్ స్వామే శైల్జనాథ లేవా స్వామి మీ ఇంటి ముందర ఒక హాస్పిటల్ ఉంది మీ ఇంటికి లెఫ్ట్ సైడ్ ఒక సూపర్ సెంటర్ హాస్పిటల్ ఉంది ఈసారి నువ్వు జాయిన్ అయ్యేదాం లేదు నువ్వు మీ వైఎస్ఆర్లో జాయిన్ కావద్దు దయచేసి ప్రతి ఒక్కరు పోతుంది కోవిడ్లో యాడిపోతుంది అంత ప్రైవేట్ హాస్పిటల్ ఎందుకు పోకూడదు మన గవర్నమెంట్ హాస్పిటల్ లో అనంతపురం కోవిడ్ కోవిడ్ని కంట్రోల్ చేసింది ఎవరు తెలుసా ఆర్బీటీ ఆడిట్ లేకపోతే ఏమైనా లక్షలకు వైద్యో డోంట్ టాక్ అబౌట్ ప్రైవేటైజేషన్ నువ్వు గుణిమ చేసుకొని చెప్పండి మీరందరూ ఆయన ఎందుకు చెప్తాడు ప్రైవేటైజేషన్ వడ్డా ఇప్పుడు చెప్పండి మీరు చెప్పు చెప్పండి ప్రైవేటైజేషన్ వద్దు మీరు ఏం చేస్తారు వస్తేనే ఎంఆర్ఓలకి ఎండిఓలకి కలెక్టర్కి హిస్ట్రీకి తప్పని కొంతమంది ఆఫీసర్లకి ప్రైవేటైజ్ చేయలేదా వెహికల్స్ ముప్పై రెండు వేలు నెలకు ఎక్స్ట్రా కిలోమీటర్ పోతే ఆ డీజిల్ బిల్ ఇచ్చినారు అది ప్రైవేటైజేషన్ కాదా కాదా చెప్పండి కాదా చెప్పండి వాడద్దండి ఏదో పెట్టు నో యూస్ మీరందరూ ప్రైవేట్ స్కూల్ పంపిస్తాను అతను నాకు తెలిసి శైజా కొడుకు ఒక చిన్నప్పుడు నుంచే హైదరాబాద్ చదువుకున్నాడు ఎంటి పంపించడు సైజా నీకు నీ కొడుకు ఇంత బాగా ఉండాలా నీ హెల్త్ ఇవ్వ బాగుండాలా చాలా పోయి అపలోక అపలోకపోయి జరిగి పోయింది నేను దండేసింది వచ్చి అప్పులో పోయినావు కాబట్టి మళ్ళీ వచ్చినావు బయటికి అంటే నువ్వు బాగుండాలని కోరుకుంటా లే ప్రమాణంగానే కోరుకుంటా నువ్వు బాగుండాలి ఎందుకు మాట్లాడుతాను ఇదేనా మాకు దావాలి లాస్ట్ దిగాలి మేమే చూపిస్తే చంద్రవాళ్ళు అడ్డం పడతానాడు చంద్రబాబు నాయుడు అడ్డం పడతానాడు ఆ పెద్ద ఆయన అడ్డం పడతానాడు ఇట్లే మాట్లాడతాను అండి ప్రజలు మొదలు పెడతారు ఇదే లాస్ట్ దీపావళి రఫ రఫ నైనా మీ ఎమ్మెల్యేలు ఇప్పుడు ఎవరు ఎవరు మాట్లాడతారు వాళ్ళందరూ మీ నాన్నగారు బాంబులు మీ నాన్నగారు తుపాకులు మీ నాన్నగారు ఫ్రాక్షన్లు అన్నీ చేసిన వాళ్ళే తండ్రి ఇవన్నీ ఒప్పుకుంటారా చాలా మంది ఎమ్మెల్యేలు మీకు తెలియదు బాంబు పెట్టి కూడా ఆ పోతే మా ఇండ్లలో బాంబులు లేకపోతే మేము బతికే వాళ్ళం కాదు తుపాకి లేకపోతే బతికేవాళ్ళం కాదు ఈ బొద్దు మేమంతా గన్మెన్లు తీసుకోలే గర్మేన్ ఉంటే ఎవరి దగ్గర రావడం లే ఈ ప్రైవేటైజేషన్ మానుకోండి నేను దండిగా టాపిక్ ఉంటే మాట్లాడారు ఎవరు ఉంటారు మిమ్మల్ని మాట్లాడదాట ఆయన ఏమో అంటాడు ధర్మం ఆయన ఇదే లావాలే నమస్కారం సార్ చిన్నోడురా చిన్నోడురో నువ్వు రఫా రఫ వద్దు ఇదే మీకు లాస్ట్ ఇదే మీకు ఫస్ట్ ఒప్పుకోరమ్మా జనం ఒప్పుకోరు ఏదైనా చంపుతారా అరే అట్లా కానీ అట్లా కానీ అవే మాట్లా నేను మాట్లాడితే పర్వాలే ముసు కొడుకునే అది మీ చిన్న చెప్పినట్లయితే నేను మూడేళ్ళు ఉండేదని ఏమో మరి ఆయన దీవెన ఎట్లుంది నాకు తెలియదు కానీ దేవుడి దీవెన ఎట్లుంది నాకు తెలియదు కానీ ఆయన దీవనే మూడు నెలలు మూడు మూడు వాడు ఎప్పటికీ ఇంక ఎమ్మెల్యే కాలేడు ఆల్రెడీ ఆ చిన్నయన ఏం చేసినాడు యష్ నీకుందే ఆస్కారం యువర్ విత్ పబ్లిక్ నీకుంది ఆస్కారం నాట్ యువర్ చిన్నాయన అంటూ బోత్ సన్స్ ఈ పొద్దు ఇంతగా ఉన్నామంటే ఆడపిల్లలు కొట్టించిన ఆడపిల్లలను జైలు చేపించిన మాట్లాడద్ది ఎవరు ఏం ఎనర్జెటిక్ మాట్లాడతావు లోకం తెలుసు అన్ని తెలుసు నీకు ఇదేనా లాస్ట్ దీపాళి ఆ రోజు తెలియకపోయింది తమ్ముళ్ళు మీకు అందరికి ఇలా ఉంటుందని ఎన్నెల కొన్ని రోజులు అమావాస్య కొన్ని రోజులు అని ఈ రోజు కూడా మాకు తెలుసు అప్పుడు తెలుసు ఇప్పుడు తెలుసు ప్లీజ్ అన్నాడు బాగా ఇదే మాకు రాసి దేవరండి మేమేందుకు ఊరుకుంటాం ఏ స్వారిస్తా పోలే ఒప్పుకోరు జనం ఒప్పుకోరు జనం అందరికన్నా తగ్గోడు ఎవరు అంటే ఎవడు ఈ సీట్ ఆశిస్తాడు వాడు తగ్గోడు జాగ్రత్త పడండి ఇట్లా మాట్లాడదాండి ఆ మేము రియాక్షన్ ఇస్తాం లేదు రేపు నుంచి మేము వస్తాం రోడ్లేకే ఒప్పుకోరు మేము రోడ్లోకి ఎట్ అంటే అట్లా వస్తే అందుకనే ఈడ కూడా ఎవరు లేదు నీ చిన్నయన తప్పనిచ్చి వేరే వాళ్ళు మాకేం పని ఉంది కొట్టి సతగాలు చేసుకుంటాను మా ఊర్లో మీ చిన్న చేస్తే అది ప్రజలు చేపిర సాకే ఈసారి నువ్వు చేరేదాన్ని లేదు అపోలోకి పోలో నువ్వు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అన్న చేరు లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్ దో యువర్ డాక్టర్ ఆర్ యు ట్రీట్ యువర్ సెల్ఫ్ రైట్ మాట్లాడద్దాండి ఇట్లాంటివన్నీ ఇది లాస్ట్ దీపావళి దీపావళి దీపావళంట ప్రతి ఒక్క ఎమ్ఐలే కానీ పది పర్సెంట్ తీసుకుంటాడు ఇరవై పర్సెంట్ తీసుకుంటాడు చెప్పాలా చెడు చంద్రబాబు మంచితనంతో మీరు ఇవన్నీ మాట్లాడతారు దయచేసి లాస్ట్ మున్సిపల్ ట్రాక్టర్ తీసిపోతే హౌస్ గుడికి పోతే అవసరం అరెస్ట్ నీళ్ళకాడికి పోతే అవసరం అండర్ గ్రౌండ్ జాయిన్ పోతే హౌస్ మీరు మాట్లాడుకుంటే అవసరం చేయొచ్చు ఎవరు హర్షించరు రైట్ సాకే నువ్వు చెప్పిన దానికి ఫోన్ చేసి చెప్పేట్నే పెద్దలు అయితే నాకేమి ఇంట్రెస్ట్ కూడా లేదు నడవన यूट्यूब